Hi all of you, అందరికీ గుడ్ మార్నింగ్. మన స్వరాజ్ 735 ఇగో బేరింగ్ పోయింది. ఎందుకు చేస్తున్నా అంటే వీడియో, కొందరికి బేరింగ్ వేసుకోరాదు. వేసుకోరాకపోతే వాళ్ళని వీళ్ళని బతిమలాడతారు కదా, అట్లేం అవసరం లేదు. ఇది చూస్తే 100% మీరు బేరింగ్ వేసుకోవచ్చు. ఇగో ఇది లోపలేమో ఆయిల్ సీల్. ఇది ఇట్లుంటుంది కదా. ఇగో ఇది చిన్న బేరింగ్, పెద్ద బేరింగు. ఈ పెద్ద బేరింగ్ ఏంటంటే దీనికి ఎక్కేటప్పుడు ఎట్లా అంటే ఇట్లా ఉండాలి, ఇట్లా ఎక్కియాలి. ఇది ఫస్ట్, ఇది ఇట్లా పోతుంది. ఈ చిన్న బేరింగ్ ఉంది కదా, ఇట్లా పెట్టొద్దు. కొందరు దీన్ని కూడా ఇట్లే పెడతారు కొందరు కొందరు. ఇది కాకుండా ఇట్లా పోవాలి, ఇట్లా వస్తుంది. ఇట్లా సెట్ చేయాలి బేరింగ్. ఒకటి పెద్ద బేరింగ్ అటు చూడాలి, చిన్న బేరింగ్ ఇటు చూడాలి. ఇది ఇట్లా అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఫస్ట్ తర్వాత ఈ బేరింగ్ పెట్టిన తర్వాత ఈ చెక్ నట్ వేయాలి. అంత డస్ట్ ఉంది. అదంతా క్లీన్ చేసుకోవాలి. కోను ఇదంతా అలా క్లీన్ చేసి ఇగో ఇట్లా చెక్ నట్ వస్తాయి. ఇది వాచర్ వేయాలి, బేరింగ్ వాచరు. ఈ విధంగా సెట్ అవుతుంది మొత్తం. టైరు బిగించినాక కూడా ఇట్లా వస్తుంది ఇలా. ఈ తర్వాత ఈ గ్యాప్లో మీనింగ్స్లో మూల వేసుకున్నా పర్లేదు, ఒకవేళ కాటర్ పిన్ ఉంటే కాటర్ పిన్ వేసినా ఓకే. ఇలా ఈ విధంగా ఫిట్ చేయడం జరుగుతుంది. ఇది టైర్ కూడా ఎక్కిస్తుంటే కూడా చూపెడతా. దీన్ని ఇట్లే లోపల కొట్టాలి ఇక. ఇట్లా మంచిగా డస్ట్ లేకుండా మంచిగా క్లీన్ చేసుకోవాలి గ్యాప్లో. ఇట్లా బేరింగ్ పోయినప్పుడు ఏంటంటే ఇట్లా చూరు వస్తుంది, చూరుగా. అది అట్లుంటే మళ్ళా పోతుంది, వేసినా కూడా ఏమి యూజ్ ఉంది. ఇలా మధ్యలోకి ఇట్లా అనకపోయినా ఇంకా అది ఏమైనా ఉన్నాయా?
ఈ కోన్ అనేది మంచిగా ఉంటే ఏం చేంజ్ చేయకున్నా సరే మామూలుగా బేరింగ్ వేసి కొట్టేస్తే అయిపోతుంది. ఒకవేళ ఏమన్నా పచ్చలు పచ్చలు పోతేనే, పచ్చలు పచ్చలు పోతేనే వేసుకోవాలి. బేరింగ్ అనేది ఇట్లా పెట్టాలి.
అదే ఎవరైనా దుదాంచుకోనికి మరి వస్తారా రారా మొత్తం మీద గట్లా. అదే అదే వీడికి ఆయన తెలిస్తే రమ్మని చెప్పి గుడికాడికి ఏమి చక్కగా. ఇబ్బంది అవుతుంది మళ్ళీ నాకు అట్లా అని. జర్ర చూడు ఒకసారి చూడు.
సాధ్యమైనంత వరకు ఇసొంటి పిన్నులతోటి కొట్టొద్దు.
వస్తే
ఇసొంటి పిన్నులతో కొడితే ఏంటంటే మనకి ఈ బేరింగ్ పైన కూడా డ్యామేజ్ అనేది జరుగుతుంది.
వస్తే ఇద్దరం వస్తామని చెప్పేసి అని అట్లా అని.
ఇది డ్యామేజ్ అవుతుంది. అట్లా కొట్టొద్దు. ఏమన్నా ఈ ఎర్జీ కానేటట్టే దీని మందమే కొట్టాలి. చానం అయితే పర్ఫెక్ట్, కొంచెం దొడ్డు చానం దగ్గరికి ఉంటే.
నేను అదే ముందర అందుకే మా అడిగిన అసలు దొరుకుతారా? దొరుకుతారా?
దేనికి దేనికి
ధర్మయ్య.
అట్లా తిరగకూడదు, అది తిరగ కూడా.
పోతుందా?
ఈ పిన్నులతో అయితే కొట్టొద్దు. ఈ పిన్నుతో కొట్టే వరకు ఇప్పుడు బేరింగ్ మళ్ళీ ఉసిపోయింది, మళ్ళీ వేరే బేరింగ్ పెట్టినాం. ఈ పిన్నులతో కొట్టొద్దు. సాధ్యమైనంత వరకు చానంతో కొట్టాలి. చానం అయితేనే పర్ఫెక్ట్. లేదంటే సన్నగా దాన్ని పట్టు ఇంత దొడ్డు ఉండొద్దు, దానికి లోపల గేజ్ కానేటట్టే ఉండాలి. గిల గిల పెట్టుకుని ఇలా పెడితే ఏంటంటే ఉండి ఇటు నూకది జర.
ఇది పెట్టినాక పెడదాం ఇలా ఇంకేనా?
రాని అలా అలా లేదా జర పెట్టు, ఫస్ట్ పెట్టు, తిప్పు, అలా పెట్టు, అలా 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 అబ్బులో పెట్టు, ఇది పెట్టు, తిప్పు టైర్ తిప్పు.
లేదు, తీసేస్తుంది అమ్మ. దాన్ని పెట్టాము
బేరింగ్ మళ్ళీ ఇట్లా పెట్టాలి.
ఆటోమేటిక్.
పట్టుకోనా? టైర్ పట్టుకోనా? <laughs> రాయబా. ఆ బేరింగ్ కొట్టు బా ఇంకా కొంచెం లోపలికి, అట్లా టైట్ లేకపోతే ఇబ్బంది అవుతుంది.
టైటే ఉంది ఇక.
పెట్టు. వాచర్ పెట్టినాక చెక్ నట్టు టైట్ చేసి. పాన ఎంత నెంబర్ పాన పెట్టినా?
వస్తుంది, వస్తుంది.
వీల్ పాన్ తోటా? 30 32నా? చెప్పు.
Full tight.
Full టైటే ఉండాలి. తిప్పుతా క్లియర్ తడి. గాలకు చూసి, గాలకు చూసి ఆపు. రాకపోతుంది. మీ ఇళ్ళకెళ్ళి, మీ దానికెళ్ళి.
ఇది అలా కాదు.
గిన్నె ఉండే గాలి ఎవరితో కనిపించే ఒకటి.
ఇది దీని గాల ఇది.